హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరుల మత సామరస్యంతో సోదర భావంతో అయ్యప్ప స్వామి భక్తులకు భిక్ష కార్యక్రమం మదనపల్లి జ్ఞానోదయ హై స్కూల్ నందు ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు పటం పూజతో భిక్ష కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న అన్నం ప్రదీప్ ను దుశ్శాలువతో సన్మానించారు.
అందరికి నమస్కారం. స్వామి శరణమయ్యప్ప. సోదరభావం, మత సామరస్యంతో గత 11 ఏళ్ల నుండి హెల్పింగ్ మైండ్ సేవలు ఇటువైపు సేవా కార్యక్రమాలతో పాటు ఆధ్యాత్మికతను కూడా పెంచుతూ హెల్పింగ్ మైండ్ సేవలు ముందుకు వెళ్తున్నాయి. ఈ సంవత్సరం రేపు జ్ఞానోదయ హై స్కూల్లో పవిత్ర అయ్యప్ప మాలధారణ చేసినటువంటి అయ్యప్ప స్వామి భక్తులకు మధ్యాహ్నం 12 గంటల నుండి పటం పూజతో భిక్షా కార్యక్రమం నిర్వహించబోతున్నాం. ఈ భిక్షా కార్యక్రమంలో మదనపల్లి పట్టణ చుట్టుపక్కల ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు అందరూ మా ఆత్మీయ ఆహ్వానాన్ని మన్నించి మా భిక్షని స్వీకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం మనం చూసుకుంటే కన్నా ఒక నెల ముందు చూసినటువంటి వినాయక చవితి సందర్భం నాడు, అదేవిధంగా ఈ సంవత్సరం అయ్యప్ప స్వాములకు భిక్షా కార్యక్రమానికి పూర్తి సహకారం అందిస్తున్నటువంటి మా మిత్రుడు, హెల్పింగ్ మైండ్ సభ్యుడు.